హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 4 ఇల్లు అయితే సేల్ వచ్చాయండి. అమ్మ హాస్పిటల్ ముందు వచ్చే 60 ఫీట్ రోడ్లో అయితే వస్తాయి ఇవి. మీరు చూడొచ్చు మెయిన్ ఎలివేషన్. నేనైతే ఒక హౌస్ అయితే చూపిస్తానండి. 4 హౌసెస్ అలాగే ఉంటాయి. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలని కూడా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మెయిన్ ఎంట్రన్స్ అండి. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మనకు బోరు, మున్సిపాలిటీ వాటర్ రెండే ఉన్నాయి ఈ ఇంట్లోకైతే. కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారండి. Car parking area. Main entrance మనం గ్రిల్తో పాటు ఇచ్చారండి. హాల్లోకి ఎంటర్ అవ్వగానే పిఓపి అయితే వస్తుంది. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్, పూజ గది అండి. కిచెన్ నుంచి మనకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి అండి. అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి ఫస్ట్ బెడ్రూమ్లో. Second bedroom entrance, second bedroom POP. Left side మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 65 lakhs చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. టోటల్గా 4 ఇళ్ళు సేల్ ఉన్నాయి. 4 కూడా తూర్పు ఫేస్, బోరు, మున్సిపాలిటీ అప్రూవల్ ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.